Welcome to Sanyadha T V. Social Justice for International Civil Rights Council మరియు National Anti Crime and Human Rights Council of India Telangana రాష్ట్ర Sjficrc సంస్థ సభ్యులు పేద ప్రజల కోసం సంస్థ కార్యాలయం ఏర్పాటు చేసి ప్రాథమిక హక్కులు కాపాడుతూ పేద ప్రజలకు అండగా నిలబడుతున్నారు. Sjficrc మానవ హక్కుల సంస్థ ద్వారా న్యాయం చేయడానికి సహకరించాలని బోయిన్పల్లి కార్యాలయాన్ని ఆశ్రయించిన మహిళ.
ఐదులో అయింది. పెళ్ళి అయిన తర్వాత రెండు నెలలు మంచిగా ఉన్నారు. తర్వాత నుంచి ఇక ఇంట్లో ఉంటే ఎట్లా వెళ్తుంది అది ఇది అని అత్త అది ఇది అని ఇక జాబ్కి వెళ్ళమని ఊరికే టార్చర్ చేస్తే ఒక వన్ ఇయర్ స్కూల్లో చేసిన. తర్వాత శాలరీ తక్కువ వస్తుంది అది ఇది అని చెప్పేసరికి స్కూల్లో కూడా మానేసి వేరే దగ్గరికి వెళ్ళమన్నారు వాళ్ళు చెప్పిన దగ్గరికి.
హ్మ్.
మళ్ళీ ఈ సేవలో చేస్తే అక్కడ కూడా ఇక సార్ తోటి అది ఇది అని అక్రమ సంబంధాలు అంట కట్టి ఊరికే నిందించి అనుమానాలు చేసి అట్లా అందులో కూడా డ్యూటీ చేయొద్దు మానేసేయ అని అన్నారు.
అనుమానం.
అని మానేసి నేను ఇంకా అసలు డ్యూటీ చేయను, నేను ఇంట్లోనే ఉంటా అని చెప్పిన.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళని, ఇక నేను ఏ డ్యూటీకి పోను, నన్ను ఇట్లా ఊకే నిందిస్తున్నారు అని చెప్తే ఇక మళ్ళీ వాళ్ళే మా అక్క బిడ్డ ఇట్లా అపోలోలో చేస్తుంది, అక్కడికి కూడా వెళ్ళి డ్యూటీ చెయ్యు, చేయకపోతే ఇంట్లో ఉండొద్దు అది ఇది అని అప్పుడు టార్చర్ పెట్టిరు. టార్చర్ పెడితే మళ్ళీ వాళ్ళే వాళ్ళే పెట్టించారు.
అంటే వాళ్ళు పెట్టించిందేనా డ్యూటీ?
మళ్ళా వాళ్ళు పెట్టించినాక డ్యూటీ చేసి ఇట్లా పది పదిహేను సంవత్సరాలు డ్యూటీ చేసినాక మళ్ళా వేరేటోళ్ళు బండి మీద ఎక్కుమన్నారు అది ఇది అని మళ్ళా అత్త అవమానించుడు, హస్బెండ్ కు ఊకే ఉన్నాయి అని చెప్పేసరికి ఆయన నన్ను తిట్టడము బాగా కొట్టడము అట్లా చేసిండు.
హ్మ్.
మొత్తం ఆమె మాటలే నమ్ముతాడు అనమాట. నేను ఏం చెప్పినా వినాడు అనమాట.
హ్మ్.
ఇక డ్యూటీ బంద్ చేస్తానే అంటే నేను అన్న నలుగురం కలిసి ఉందాము, అట్లయితే నేను డ్యూటీ బంద్ చేస్తా, మీ అమ్మ ఊకే మీ ఇంట్లో గొడవలు పెడుతుంది, ఆమెను మరిదితో అలా ఉంచుకుని రోజులు అంటే ఉండా అని అన్నారు
హ్మ్.
ఎవరన్నారు ఉండా అని?
మా హస్బెండ్ అన్నారు.
మీ హస్బెండ్ అన్నారు.
అంటే నిన్నన్నా వదులుకోవడానికి సిద్ధమైండు తను.
ఆ నన్ను వదులుకోవడానికి సిద్ధమైండు. నేను నలుగురం కలిసి అయితే ఉందాము, నేను నీకోసం
ఉమ్. ఉమ్.
మీ పిల్లలు మీరు.
డ్యూటీ అయినా బంద్ చేస్తా, నాకు నలుగురం ఉందాము, ఇట్లా పదిహేను సంవత్సరాల నుంచి టార్చర్ పెడుతున్నారు, నేను తట్టుకోలేను అని చెప్పిన.
ఉమ్.
హ్మ్.
నలుగురం కలిసి ఉందామంటే అట్లయితే నేను ఉండా.
హ్మ్.
ఉమ్.
నా శాలరీ మొత్తం తనే వాడుకునేవాడు, ఫోన్ నెంబర్ తనే లింక్ చేసుకుంటూ శాలరీ కూడా నేను జాయిన్ అయినప్పటి నుంచి శాలరీ కూడా తనే తీసుకున్నాడు. నా పేరు మీద క్రెడిట్ కార్డులు, లోను, ఆ ప్రతి జీతం ఆయన్నే, ఆయన ఫోన్ నెంబరే లింక్ చేసుకుండు.
హ్మ్. అంటే ప్ర ప్రతి ప్రతి జీతం ఆయనే తీసుకుంటాడా?
కంపెనీదేమో అకౌంట్ ఏమో కంపెనీ అకౌంట్, శాలరీ లింక్ చేసుకుని మొత్తం అతనే వాడుకుంటుండే. ఇక బంగారం కూడా తొమ్మిది తులాలు బంగారం పెట్టిరు, పెళ్లికి ఒక బండి కూడా ఇప్పించిర్రు.
మీ బంగారం ఎంత పెట్టిర్రు? హ్మ్.
ఆ బంగారం కూడా అన్ని తీసుకొని మా అత్తమ్మని బీరువాలో దాచిపెట్టుకుంటుండే, ఎక్కడైనా బయటకు పోతే ఇస్తుండే, మళ్ళీ దాచిపెట్టుకుంటుండ్రి బంగారం.
ఆహా! నీ నీ దగ్గర పెట్టుకోకుండా ఆమె దగ్గర.
నా దగ్గర పెట్టుకోకుండే, వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటుండ్రి.
ఆ!
ఇక బంగారం కూడా ఇప్పుడు ఏం పెట్టలేరు, పెళ్లి ఖర్చులు మాత్రమే చేసిరని అబద్ధాలు ఆడుతున్నాడు. బంగారం పెట్టలేరు, నా శాలరీ పైసలు అన్ని వాడుకున్నాడు. ఇప్పుడు డ్యూటీ బంద్ చేసి ఇంట్లో ఉండాలంటే నేను నలుగురం కలిసి ఉంటే అయితే బంద్ చేస్తాను, నేను మీరు చెప్పినట్టు ఏంటంటే కూడా నా ఇంట్లోకించి కొట్టి వెళ్ళగొట్టిర్రు అత్త
హ్మ్. మీ ఆయన.
మా ఆయన.
ఇప్పుడు ఎన్ని ఎన్ని
మీరు బయటకు వచ్చి ఫోర్ ఇయర్స్ అయింది.
ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఇంతవరకు ఫోన్ వచ్చింది ఎవరు అక్కడికి వెళ్ళి?
ఫోన్ లేదు, మధ్యలో మాట్లాడినాం చేసినాం. ఐదు లక్షలకు ఒప్పుకో విడాకులు ఇస్తా అది ఇది అంటే ఐదు లక్షలకు నేను ఎందుకు ఒప్పుకుంటా అని నేను మాట్లాడాను.
ఇప్పుడు
ఆహా, ఐదు లక్షలు ఇస్తా, విడాకుల మీద సైన్ చేయమని.
విడాకులు తీసుకో అని బలవంతం చేసి సైన్ చేయమంటే నేను చేయలేదు, నేను అనుకోలేదు, వాళ్ళే ఇయ్యమన్నారు.
అంటే నువ్వు నువ్వు విడాకులు ఇస్తాను అనుకున్నావా? ఇప్పుడు నీకు ఏం న్యాయం కావాలి మన దగ్గర?
ఇప్పుడు నాకు నా భర్త పిల్లలు కలిసి ఉండాలని అనుకుంటున్నాను నేను.
పిల్లలు.
నాకు న్యాయం కావాలని కోరుకుంటున్నాను.
సరే, తప్పకుండా ఇస్తాను.
ఓకే.